Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ కుట్టిన నా డ్రెస్సులు కలెక్షన్ చూపిస్తా. అంటే మా మమ్మీ కుట్టిన డ్రెస్సెస్ని ఇప్పుడు నీకు చూపిస్తా, పదండి.
సో ఇక్కడ ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఫ్రాక్ అనమాట. సో మా మమ్మీ పట్టు క్లాత్ తీసుకొని ఫ్రాక్ కుట్టిందనమాట. టూ క్లాత్స్ తీసుకొని పైన రెడ్ది వచ్చేసి పైన పార్ట్ అనమాట. కింద అది గౌన్ లాగా ఉంది కదా, అది లైట్ గ్రీన్ అనమాట. వేరే వేరే క్లాత్ తీసుకొని కుట్టింది. సో వీటికి కింద పిల్స్ కూడా వచ్చాయి. వీటికి ఫుల్ హ్యాండ్స్ ఉంది. తర్వాత వెనకాల మా మమ్మీ బటన్ పెట్టింది అనమాట. సో మేము దీనికి ఇంకా లుక్ రావడానికి బెల్ట్ తీసుకున్నాం అనమాట బయట. ఇది గోల్డ్ కలరు, ఇది దేని మీదకైనా మ్యాచ్ అవుతుంది అనమాట. సో బెల్ట్ పెట్టుకున్నాక లుక్ ఇదనమాట. సో నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి, సో నెక్స్ట్ ఇది మెరూన్ కలర్ అనమాట. మా మమ్మీ శారీ తీసుకొని ఇది కుట్టిందనమాట. సో దీనికి బుట్ట హ్యాండ్స్ వచ్చాయి. వీటికి కూడా సేమ్ పిల్స్ వచ్చాయి అనమాట కింద. సో దీనికి నెక్ కూడా స్టెప్స్ లాగా పిల్స్ పెట్టిందనమాట మా మమ్మీ. సో కింద బార్డర్ వచ్చి కలర్ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది కానీ నార్మల్గా ఇది maroon, dark maroon maroon colour అనమాట. సో కింద గోల్డ్ అని వచ్చింది, బుట్ట హ్యాండ్స్ వచ్చింది అనమాట. ఇది చాలా వెడల్పుగా గోల్డ్గా ఉందన్నమాట. సో ఇది డైలీ వేర్ కూడా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఇది డైలీ వేరుకు కూడా వేసుకోవచ్చు, పార్టీ వేరుకు కూడా వేసుకోవచ్చు. సో ఇది మెత్తగా కంఫర్ట్ కంఫర్టబుల్గా బాగుంది. సో నెక్స్ట్ కూడా నెక్స్ట్ వచ్చేసి అది కూడా ఫ్రాకే. దీన్ని శారీని లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేసింది. సో ఇక్కడ దానిలాగానే గోల్డ్ టాప్ అనమాట. సో కింద స్టిచ్చెస్ వచ్చాయి, పిల్స్. తర్వాత సో వీటికి దానిలాగానే బుట్ట హ్యాండ్స్ వచ్చాయన్నమాట. కింద పిల్స్ కూడా వచ్చాయి. వీటిని మా మమ్మీ శారీతోనే కుట్టింది. సో సాఫ్ట్గా కంఫర్టబుల్గా ఉంది. పై పార్ట్ వచ్చేసి శారీకి వచ్చే పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళుని బాడీ పార్ట్ అంటే రెడ్ ఉంది కదా, దానిలాగా స్టిచ్ చేసింది. సో కింద వచ్చేసి మిగిలిన పార్ట్ అంతా కుట్టేసింది అనమాట. సో వీటికి కూడా పిల్స్ వచ్చాయి. అలాగనే వెనకాల నాడా కుట్టింది అనమాట. సో ఇది కంఫర్టబుల్గా చాలా బాగుంది.
ఇది చాలా వెడల్పు ఉందన్నమాట. పొడవు చాలా ఉన్నది, అప్పుడు చాలా లాంగ్ ఉన్నది, ఇప్పుడు సెట్ అయిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్గా వేసుకుంటే నార్మల్ ఫ్రాక్ అనమాట. సో దీనికి కూడా బుట్ట హ్యాండ్స్ వచ్చాయి, కింద వీటికి కూడా పిల్స్ వచ్చాయి అనమాట. ఇది క్లాత్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ ఉంది క్లాత్. ఇది డైలీ వేర్కి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. ఇది నార్మల్గా లుక్ వచ్చేసి ఇలా ఉంది, వెనకాల బ్యాక్ ఇలా వచ్చింది. వీటికి బుట్ట కూడా వచ్చాయి హ్యాండ్స్కి. సో మన లుక్ వచ్చేసి ఇదనమాట. నెక్స్ట్ లంగా జాకెట్ అనమాట. రెండు పైన కింద రెండు మా మమ్మీ కుట్టింది. సో వీటికి బుట్ట హ్యాండ్స్ వచ్చాయి. పైన మీరు నెక్ చూస్తున్నారు కదా, నెక్కి లేస్ వేసింది రౌండ్గా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కింద లంగాకి ప్రిల్స్ వేసింది అనమాట. So golden colour light pink colour combination చాలా బాగుంది. సో వెనకాల తర్వాత వెనకాల దీనికి మా మమ్మీ ఉక్సులు పెట్టింది అనమాట. ఇది కూడా చాలా లాంగ్ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి టాప్ మాత్రం అదే కింద దానిలాగానే కుట్టిందనమాట. వీటికి కూడా కింద ప్రిల్స్ వచ్చాయి. క్లాత్ మాత్రం క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉంది. సో ఇది మన అవుట్ఫిట్ అనమాట. ఇది కంఫర్టబుల్గానే ఉంటుంది. అంటే ఒక పైన టాప్ అదే జాకెట్ కుట్టుకుంటే కింద ఏ లంగాకైనా సెట్ అవుతుంది అనమాట. అదే లంగా జాకెట్కి సెట్ అవుతుంది. గోల్డ్ జాకెట్ కలర్కి ఏదైనా సెట్ అవుతుంది అనమాట. లంగా అనమాట, లంగాకి కూడా లుక్ వస్తుంది. సో ఇది మన అవుట్ఫిట్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, డైలీ యూస్కి చాలా బాగుంటుంది. సో మీరు ఇక్కడ ఫ్లవర్ చూస్తున్నారు కదా, ఇది మా మమ్మీ కుట్టింది అనమాట. సో ఇది దీనికి కూడా ఫుల్ హ్యాండ్స్ వచ్చాయన్నమాట. కింద అంత పింక్ బార్డర్ వచ్చింది, పైన మా మమ్మీ వేరే క్లాత్ తీసుకొని డార్క్ పింక్ తోటి కుట్టిందనమాట. ఇది కాటన్ క్లాత్, డైలీ యూస్కి చాలా బాగుంటుంది.
సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇందాక చెప్పాను కదా ఫ్లవర్ అని, మా మమ్మీ దగ్గర చూడండి ఎన్ని ఉన్నాయో. ఏదైతే రబ్బర్ బ్యాండ్స్కి ఏవైతే స్టోన్స్ అయితే వచ్చాయో, అంటే మనం క్లాత్స్ కొన్ని, సో మా మమ్మీ రబ్బర్ బ్యాండ్స్ మనం వేరే క్లాత్స్ అన్నా కదా, మనము కొన్ని పాడైపోయినాయి అని పడేస్తుంటాం కదా, వాటికి బటన్స్ ఏవైతే ఉంటాయో అన్నీ తీసిస్తుంది అనమాట. తీసి వేరే వాటికి కుడుతుంది. సో ఇప్పుడు వచ్చి మా మమ్మీ ఫ్లవర్ పెట్టింది కదా, అది అలాంటి ఫ్లవర్ ఇంకోటి అనమాట. ఓల్డ్ క్లాత్స్ బటన్స్ అవన్నీ తీసి రీయూజ్ చేస్తుంది. సో ఇది కూడా దాని మీద అనమాట. సో ఇవి కూడా పొట్టైపోయిన క్లాత్స్ ఏం స్టోన్స్ దొరికినా కానీ తీసుకుంటుంది, వేటికైనా పెట్టుకో పెట్టుకోవచ్చని. సో ఇవన్నమాట మా మమ్మీ అన్నీ కలెక్షన్ చేసి ఏమైనా డ్రెస్సెస్ కుడితే దానికి పెడుతుంది అనమాట. సో నెక్స్ట్ చూద్దాం పదండి. నెక్స్ట్ వచ్చేసి అలాంటిది మనం ఇందాక పింక్ చూసాం కదా, అది పింక్ది ఇది గ్రీన్ అనమాట. సేమ్ క్లాత్ అదే కానీ వేరేది అనమాట కలరు. సో వీటికి వీటికి బెల్ స్లీవ్స్ వచ్చాయన్నమాట. సో ఇందాక ఫ్లవర్ ఉన్నాయి కదా, అలాంటి ఫ్లవర్ పెట్టింది ఇంకోటి. ఇది ఇందాక మనం తీసుకున్నాం కదా అలాంటి ఫ్లవరే అనమాట ఇది. సో మనకి ఇది వచ్చేసి సో ఫైనల్ అవుట్ఫిట్ ఇలా ఉందన్నమాట మంది. ఇది చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇది కలర్ వచ్చేసి గ్రీన్ అనమాట. ఇది ఫ్రాక్ లాగా యూజ్ చేయొచ్చు, డ్రెస్ టాప్ లాగా. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి టాప్ అనమాట. మా మమ్మీ కుట్టింది అనమాట. ఇది నైటీని రీయూజ్ చేసి టాప్ లాగా కన్వర్ట్ చేసింది అనమాట. సో దీనికి కింద పక్కన కట్స్ కూడా వచ్చాయి. ఇది ప్యూర్ కాటన్, సమ్మర్లో వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి అలాంటి టాపే అనమాట. వీటికి కూడా కట్స్ వచ్చాయి. వెనకాల మా మమ్మీ నాడాలు వేసింది అనమాట, గ్రీన్ కలర్వి. సో ఇది మన అవుట్ఫిట్ అనమాట. ఇది మనం జీన్స్ మీన్కి వేసుకోవచ్చు, వెయిట్ మీన్కైనా వేసుకోవచ్చు అనమాట. సో వీటికి నెక్ కూడా వచ్చేసి చాలా బాగా వచ్చింది అనమాట డిజైన్. వీటిని స్టార్ నెక్ అంటారు అన్ పెట్టిందనమాట. సో నెక్స్ట్ టాప్ వచ్చేసి ఇది నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్ టాప్ అనమాట. చాలా లుక్ వస్తుంది. సో ఇది చూడడానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్ ఉన్నాయి కాబట్టి చాలా బాగుంది చూడడానికి. ఇది కంఫర్టబుల్గా కూడా ఉంది. సో ఇది మనం జీన్స్ అదే ఇందాక లాగానే జీన్స్ మీదకి వేసుకోవచ్చు, మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి సేమ్ అలాంటి టాపే అనమాట, వేరే colour top, pink colour. So దీనికి నెక్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. దీని మీద పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. సో పక్కన వీటికి కట్స్ కూడా వచ్చాయి. సో దీనికి నెక్ ఇలా వచ్చిందనమాట, స్టార్ నెక్ ఇందాక వచ్చినట్టు.
సో ఇది మన ఫైనల్ అవుట్పుట్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మా మమ్మీ ప్యాంటు పైన టాప్ రెండు కుట్టిందనమాట. సో దీనికి నార్మల్ హ్యాండ్సే వచ్చాయి. అదే ఇందాక చూసాం కదా మనము, మా మమ్మీ అన్ని కలెక్షన్ చేస్తుందని చెప్పి. సో వీటికి చిన్న హ్యాండ్స్ వచ్చాయన్నమాట. సో వెనకాల మా మమ్మీ వెనకాల మా మమ్మీ నాడాలు పెట్టిందనమాట. సో ప్యాంటు కూడా మా మమ్మీ కుట్టింది. వీటికి మంచిగా కాటన్ కాబట్టి చాలా కంఫర్టబుల్గా ఉంది. సో వీటిల్లో ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మా మమ్మీ కుట్టిన డ్రెస్ ఇవన్నీ ఇవే. So please like, share, subscribe our channel. Okay, bye.